Johnny.
Johnny, Johnny, yes Papa, eating sugar, no Papa, telling lies, no Papa, open your mouth, ha ha ha.
పిల్లలు చూడండి, ఇక్కడ ఎవరున్నారు చెప్పండి? ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా.
సూర్యుడు, చంద్రుడు, స్టారు.
వెరీ గుడ్. స్టార్ కదా. సూర్యుడి వల్ల మనకి ఏం దొరుకుతుంది?
వెలుగు,
వెరీ గుడ్. చంద్రుడి వలన?
చీకటి,
స్టార్ వలన?
మెరుపులు,
వెరీ గుడ్. చూడండి, మరి సూర్యుడు వచ్చినప్పుడు ఏమవుతుంది? వెలుగు వస్తుంది, అంటే ఉదయం అవుతుంది కదా.
వెలుగు,
మరి చంద్రుడు వచ్చినప్పుడు ఉదయం అవుతుందా, రాత్రి అవుతుందా?
చీకటి అవుతుంది, చీకటి అవుతుంది.
రాత్రి అవుతుంది. మరి నక్షత్రాలు ఎక్కడ కనిపిస్తాయి?
మెరుపులు ఆకాశంలో.
ఎక్కడ కనిపిస్తాయి? Very good. మరి ఇప్పుడు బొమ్మలు వేస్తారా? వేయండి.
అమ్మాయి,
నీకు వచ్చినట్టు వేయమ్మా, పర్వాలేదు.
అమ్మాయి.
బాగుందమ్మా, వెరీ నైస్. బాగుంది బాగుంది. కిరణాలు వేయి చుట్టూరు, సన్కి చుట్టూరు కిరణాలు ఉంటాయి కదా. అయ్యే చెరిపేసావా, బాగుంది కదా. అయిపోయిందా? Very good Lahari, very good. ఇచ్చాడు, వెరీ గుడ్. ఇప్పుడు star star, very good. Sun చాలా బాగుంది. స్టార్ వేయి, స్టార్ అవే మూడు వేసేస్తావా? ఎరేస్ చేయకూడదు, బాగుంది కదా. నువ్వు సన్ అయ్యమ్మా. అది వేయి.
వెనక్కి వచ్చేయమ్మా లహరి.
Hi, I am Kangaroo. My name is Anvi.
దా దూకు, దూకాలి అది. I am kangaroo.
I am Kangaroo.
My name is Lahari. దా.
Kangaroo. My name is Asgar.
Very good.
I am frog. My name is Asgar.
Very good. Very good. Very good. Very good. Stop. Super.